ఇది కడియం మండలం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం పొట్టిలంక గ్రామం. ఈ గ్రామంలో సుమారు నలభై ఐదు కుటుంబాలు ముస్లిం కుటుంబాలు ఉన్నాయి. అయితే ఇది వక్ఫ్ స్థలం. ఇది తొంభై ఎనిమిది సెంట్లు వక్ఫ్ స్థలం. ఈ స్థలంలో ఒక నలభై ముప్పై ఐదు సెంట్ల దాకా కబర్లు బరియల్ గ్రౌండ్ గాను, మిగతాది కమ్యూనిటీ పర్పస్ మీద వాడుకునేలాగా ఈ స్థలం ఉంది. అయితే ఇక్కడ చాలా కాలం నుంచి ఇళ్లలో నమాజులు చేసుకుంటున్నారు. వీళ్ళందరూ కలిసి ఇక్కడ నమాజు చేసుకోవటానికి ఈ నిర్మాణం చేసుకుందామని చెప్పేసి టెంపరీగా ఒక షెడ్ వేసుకుని నమాజులు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈలోపు వీళ్ళలో కొంతమంది కమిటీ వాళ్ళు వచ్చి, ఏమంటే మాకు ఒకసారి రండి, మాకు మసీదు నిర్మాణం కావాలి, మీ సహకారం కావాలంటే నేను మరి కొంతమంది రావటం జరిగింది. నేను వచ్చినప్పుడు ఈ గ్రామ సర్పంచ్ గారు అలాగే ఇద్దరు ముగ్గురు పెద్దలు ఉన్నారు. సర్పంచ్ గారు అడిగారు, ఏమంటే మా వాళ్ళకి మంచి స్థలం ఉంది, వీళ్ళకి మసీదు నిర్మాణానికి మా వంతు మేము కొంత సహకరిస్తాం, మిగతాది మీరు మీరు కట్టించండి అని చెప్పేసి అడగటం జరిగింది. అడిగితే అప్పటికే ఒక ఆయన ఒక ట్రస్ట్ వాళ్ళు ఫౌండేషన్ వరకు మీరు తీసుకుంటే ఫౌండేషన్ పై నుంచి మేము కడతామని చెప్పేసి అనటం జరిగింది. ఇదే విషయాన్ని ఈ స్థానిక పెద్దలు సర్పంచ్ గారు కూడా నాతో చెప్పడం జరిగింది. నేను ఆ రోజే మాట ఇచ్చాను, సరే ఫౌండేషన్ వరకు కూడా కట్టించి పూచి నాది, నా నా ద్వారా నా స్నేహితులు నా ఫ్రెండ్స్ ద్వారా నేను ఈ మసీదుని ఫౌండేషన్ పిల్లర్స్ వరకు కూడా నా బాధ్యతగా చేస్తానని చెప్పేసి నా బాధ్యతగా నేను ఆ ఫౌండేషన్ పిల్లర్స్ వరకు తీయటం జరిగింది. అయితే ఇక్కడ అప్పటికే ఈ స్థలం పైన ఉన్న కొంతమంది కన్ను పడింది, ఇంత పెద్ద స్థలం వీళ్ళకి అవసరమా అని. దీనిలో
ముస్లిమ్స్.
ఒక ఎలక్ట్రికల్ సబ్స్టే సబ్స్టేషన్ పెట్టాలన్న ఉద్దేశం ఉంది అని ఒక వర్గంలో ఒక వ్యక్తి, ఒక ముస్లిం ఒక వ్యక్తితోటి మంత్రాలు నడిపి ఆ కుట ఆ కుట ఆ వ్యక్తికి రెండు లైన్ మెన్ పోస్టులు ఇచ్చేలాగా ఈ స్థలం ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్కి వాడుకునేలాగా మాట్లాడి కొంతమంది ysrcp నాయకులు ఈ క్యాండిడేట్ కలిపి ఒక ప్లాన్ వేసుకోవడం జరిగింది. దాన్ని గమనించే వీళ్ళు ఇక్కడ మసీదు కట్టాలని నిర్ణయించుకున్నారు. అయితే ఇది కట్టిన తర్వాత ఎప్పుడైతే మసీదు నిర్మాణం మొదలైందో వాళ్ళు స్పందనలోనూ అక్కడెక్కడ కంప్లైంట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. మొదలు పెడితే అక్కడి నుంచి రెగ్యులర్గా పని మొదలు పెట్టడం, ఒక నోటీస్ పంపడం, పని మళ్ళీ ఆపే ఆపేయటం, మళ్ళీ మొదలు పెట్టడం, మళ్ళీ నోటీస్ ఇవ్వటం, ఇలాగా జరుగుతూ ఉంది. మెయిన్గా దీనికి అందరికీ ప్రధానమైన కారకుడు ఇక్కడ సెక్రటరీ ఉన్నాడు, పంచాయతీ సెక్రటరీ. పంచాయతీ సెక్రటరీ అతన్ని వాళ్ళు ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో వాళ్ళు డబ్బు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారు.
అలాగే మేము కూడా అతనికి ఏదన్నా డబ్బు తులవ పణం ముట్ట చెప్తే మా మీద నోటీస్ లేకుండా ఆపేద్దుడేమో మరి. అయితే దీన్ని పాప సర్పంచ్ గారిని మేము తప్పు పట్టలేదు, ఎందుకంటే సర్పంచ్ గారు చాలా సహకారం అందించారు. ఇక్కడ ఈ మసీదు కట్టండి అని అడగంది ఆయనే, కొంచెం ఆర్థిక సహాయం కూడా ఆయన చేయటం జరిగింది. అయితే ఇక్కడ కొంతమంది ysrcp నాయకులు ఈ ఈ ఈ ముస్లిం కమ్యూనిటీలోనే ఒకళ్ళిద్దరు నాయకులుగా చలామణి అవుతున్నారు. వాళ్ళు కలిసి దీన్ని ఇక్కడ ఆపేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికి ఈ ysrcp నాయకుల మద్దతు బాగా ఉంది. గతంలోనే ఈ నియోజకవర్గంలో ఇది మూడో సమస్య. మొదటిది కాతేరులో బరేల్ గ్రౌండ్ మీద ట్రాక్ నిర్మాణం చేస్తూ ఉంటే ఆ రోజున కూడా మేము అక్కడికి వెళ్ళి ఆందోళన చేయడం జరిగింది. ఆ తదుపరి అధికారులు ఎంఆర్ఓ గారు కానీ, కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ, సీఎం ఆఫీస్ నుంచి కూడా వచ్చి దాన్ని ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి ఆ పరిష్కరించడం చెప్తే ప్రజాప్రతినిధులకి సీఎం ఆఫీస్ నుంచి వస్తే వాళ్ళు అర్జెంటుగా అధికారులను పంపించి దాన్ని సరిచేశారు. ఆ రోజుని ఈ వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్లు సోకాళ్ళు పెద్ద పెద్ద నాయకులంతా వచ్చి, అలాగే ysrcp లో మైనార్టీ నాయకులు వచ్చి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికి ఇక్కడ మేము ఇంకో రెండు సెంట్లు ఎక్స్ట్రా ఇస్తాం, మీకు ఇంకా పెద్ద స్థలం ఇస్తాం, మీ గోడ కట్టిస్తాం, అది ఇదని కలబులు కబులు చెప్పారు, వెళ్ళిపోయారు. సరే, ఏదేమైనా మొత్తం మీద కొలతలే ఇచ్చారు కాబట్టి అక్కడ ఒక దాత సహకారంతో బోరేసి మసీదు నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టాం. ఆ తదుపరి శాటిలైట్ సిటీలో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి అప్పట్లో గోరంట్ల బుచ్చి చౌదరి గారు ఒక స్థలాన్ని కేటాయించారు. దాన్ని ఒక ఒక నాయకుడు దాన్ని కబ్జా చేయటానికి కబ్జా చేసి నిర్మాణం చేసేసాడు. దానిపైన కూడా పోరాటం చేసి అది కూడా ఆగింది. ఇప్పుడు ఇది మూడోది. ఇక్కడ ఈ ప్రభుత్వం, నేను నేను ఒకటి చెప్తున్నాను, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మసీదులు కట్టనివ్వదా? ఏ మసీదు నిర్మాణాలకు ఎప్పుడైనా గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడైనా ఆటంకాలు జరిగాయా? ఇప్పుడే ఈ నాలుగున్నర సంవత్సరాల్లోనే ఎందుకు వస్తుంది? కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ విషయం వెళ్ళాలని చెప్పేసి మేము ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీన్ని మరి చట్ట వ్యతిరేకంగా వాళ్ళు చేస్తున్న పని ఇది. ఏం చేద్దంటే మసీదు నిర్మాణాలు కానీ, గుడుల నిర్మాణాలు కానీ, చర్చిల నిర్మాణాలు కానీ ఎక్కడ ఆపిన దాఖలాలు గత ప్రభుత్వాల్లో ఎప్పుడూ లేవు. అయితే ప్రతి ఊరికి రెండు రెండు గుళ్ళు ఉంటాయి, మూడు గుళ్ళు ఉంటాయి, నాలుగు గుళ్ళు ఉంటాయి, అలాగే రెండు మూడు చర్చిలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ జనాభా ఎక్కువ ఉన్నారు, ఇంకో మసీదు కావాలనుకున్నారు. ఆ మసీదు నిర్మాణానికి వీళ్ళకి ఏంటి అభ్యంతరం? ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది, ఆ కాగితాలు ఇవ్వండి ఇవ్వడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ నిర్మాణాన్ని కానీ వీళ్ళు పది రోజులు ఈ రోజు నుంచి పది రోజులు వారికి సమయం ఇస్తున్నాం. ఈ పది రోజుల్లోనే ఇక్కడ సమస్యని పరిష్కరించి నిర్మాణాన్ని ప్రారంభించుకునేలా చేయకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళటం, అలాగే మా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం, మా మైనార్టీ విభాగం నాయకులు అందరి దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్లి ఇక్కడ ఉద్యమం చేస్తాం. చలో పొట్టిలంక అనే కార్యక్రమాన్ని నిర్వహించి మొత్తం ఈ గ్రామాన్ని ముట్టడిస్తామని చెప్పేసి సభాముఖంగా మీకు మీడియా పరంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్ నిన్న ఇచ్చిందండి, క్రితంలో ఇచ్చింది వెనకాల ఉంది సార్.
ఇదిగోండి నోటీసులు అండి ఇవన్నీ. ఇక్కడ ఏ ఏం అక్రమ నిర్మాణం జరిగిపోతుందండి? ఇది దైవ దైవ కార్యక్రమానికి మసీదు నిర్మాణం చేసుకుంటా ఉంటే వీళ్ళకి ఏం అబ్జెక్షన్ వచ్చింది? పైగా ఇది వక్ఫ్ స్థలం. వక్ఫ్ స్థలంలో వక్ఫ్ బోర్డు వాళ్ళు తొంభై ఎనిమిది సెంట్లు ఉన్నట్టుగా వాళ్ళు సెకండ్ సర్వే చేసి ఇవ్వటం కూడా జరిగింది. ఎవరో ఏదో ఫిర్యాదు ఒక కంప్లైంట్ ఇస్తే అంటే ఇక ఇక వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళ పార్టీ నాయకులు అయితే ఇంక దాన్ని పరిగణలోకి తీసుకుంటారా? ఇప్పటికీ ఎన్ని నోటీసులు ఇచ్చారు?
రెండు ఇచ్చారు.
రెండు నోటీసులు ఇచ్చారండి. తర్వాత మేము మేము పెట్టిన మేము రిక్వెస్ట్లు పెట్టుకున్నాం కలెక్టర్ గారికి, మేము మసీదు నిర్మాణం చేసుకుంటామని ఒక లెటర్ పెట్టాం, ఎంఆర్ఓకి పెట్టాం, వక్ఫ్ బోర్డు అధికారులకు పెట్టాం. వారి వైపు నుంచి ఏమీ మరి మా మాకు లే ఒత్తిడి లేదు. కానీ ఈ సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ మాత్రం వాళ్ళ దగ్గర డబ్బు తినేసి దీన్ని ఇక్కడ ఆపటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా చలో పొట్టిలంక కార్యక్రమాన్ని చేసి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సలాం అలైకుం. వాలేకుమ్ సలాం. ఇక ప్రాబ్లం ఎన్ని సంవత్సరాలు బట్టి పడుతున్నామండి మేము. ఎవరో నమాజులు మమ్మల్ని చేసుకొని ఇస్తలేదండి. ఇక్కడ మసీదు కడదామంటే మాకు అన్నిటికీ అడ్డు వచ్చేస్తున్నారండి. ఆ మసీదుకి అదండి యాకూబ్ అన్న అబ్బాయి అన్నిటికీ అడ్డం కట్టేస్తున్నాడండి. మసీదు నా ఎనిమిదేళ్ళు బట్టి ప్రోత్సాహం చేద్దామంటే కుదరలేదండి. ఇప్పుడు ఏదో అల్లాదయ వల్ల ఏదో ప్రోత్సాహం అయిందండి. అతను అన్నిటికీ అడ్డెట్టేస్తున్నాడండి. మన మన ఏ పార్టీ అంటే అండి మరి మామూలుగా నమాజులు చేసుకుంటా అంటే ఆ పార్టీ ఈ పార్టీ అని మనకు తెలియదండి. అన్నిటికీ అడ్డెడుతున్నాడండి. మాకు జనాత అవుతలేదండి ఇక్కడ.
మీరేం కోరుకుంటున్నారు?
మాకు జనాత ఇక్కడ మసీదు కావాలని కోరుకుంటున్నాం. మేము ఎవరికి ఏం అడ్డెడతలేదండి. మేము ఎవరిని ఏం అన్యాయం చేస్తలేదండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది?
ఎనిమిది సంవత్సరాలు మట్టండి. ఇప్పుడు ఏదో పునాది కట్టంటే మళ్ళీ ఏదో అడ్డెడుతున్నారండి. అడ్డు లేకుండా చేస్తా అల్లాదేవాళ్ళ మసీదు అవుద్దని చూస్తున్నామండి మేము.
అందరికీ నమస్కారం. ఈరోజు పొట్టిలంక గ్రామంలో మసీదుని కొంతమంది మసీదు కట్టడానికి కొంతమంది ysrcp అంటే ysrcp గవర్నమెంట్లో ఉన్న సెక్రటరీ దీన్ని అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సుమారు చూడండి, అందరూ కూడా మినిమం యాభై సంవత్సరాలు వయసు పడిన వాళ్ళే ఈ ఊరికి అందుబాటులో ఉండాలని నమాజ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక మసీదు ఏర్పాటు చేసుకుంటే ఎంత దౌర్భాగ్యంగా అడ్డుకుంటున్నారంటే, ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది ముస్లిం ఓట్లు, ముస్లింలకి హామీలు ఇచ్చి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి వల్లే ఆ రోజు మోసం చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ముస్లింలకి ఏమీ చేయకుండా అనేక హామీలు గుప్పించి మోసం చేయడంతో పాటు ఈ రోజు కనీసం ముస్లింలు నమాజ్ చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా అడ్డుపడుతున్నారంటే ఈ ప్రభుత్వం ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు జనాబ్ సుబాన్ గారు ఈ మసీదుకి ఏర్పాటుకి ఈ వయసులో ఉన్న పెద్దలందరికీ కూడా అందుబాటులో ఉన్న ఉద్దేశంతో గొప్ప మనసుతో అనేక సంస్థలతో మాట్లాడి ఆయన పెద్ద మనసుతో కొంతమంది పెద్దలతో మాట్లాడి ఈ రోజు బేస్మెంట్ వరకు కూడా మసీదుని తీసుకొచ్చారు. దీని పై నిర్మాణం చేద్దామని చెప్పేసి రెడీ అవుతున్న సందర్భంలో సెక్రటరీ డబ్బులు తిని అక్రమ సంపాదనతో కూర్చున్న సెక్రటరీ మసీదుని ఈ రోజు అడ్డుకోవడం ఎంత దౌర్భాగ్యం అండి. దీనికి సుభాన్ గారికి మా మైనార్టీ యువత తరపున అందరం కూడా సుభాన్ గారికి పూర్తి మద్దతు ఇచ్చి ఆయన చలో పొట్టిలంక కార్యక్రమాన్ని కూడా మేము అందరం కూడా పూర్తి మద్దతుగా సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు పొట్టిలంక గ్రామంలో మేము మా సుభాన్ గారు, మా అన్నగారు కలిసి ఇక్కడ జుమ్మా నమాజ్ చదవడం జరిగింది. ఇక్కడ చాలా ప్రాబ్లం ఉందండి పొట్టిలంకలో. మసీదు నిర్మాణం జరుగుతున్నప్పటి నుంచి కూడా ఎవరో ఒకరికి రావడం, ఏదో ఒక నోటీస్ ఇవ్వడం, మీ మసీదు వద్దు, మీరు మసీదు కట్టకండి అని చెప్పేసి అనడం. ఇదేంటండి, మేము ఎప్పుడు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఎక్కడ మసీదు కట్టుకుంటాము అంటే ఫండ్స్ ఇచ్చిన గవర్నమెంట్ ఉంది. మసీదు నిర్మాణం కావాలి అంటే లోకల్గా మనుషులు కూడా వచ్చి కట్టండి అయ్యా, దానికి మేము సహకరిస్తాం, మీరు కట్టండి అయ్యా, మా మా తరపు నుంచి ఇది తీసుకెళ్ళండి, మా తరపు నుంచి అది తీసుకెళ్ళండి అని చెప్పిన మనుషులు ఉన్నారు. ఈ పొట్టిలంక గ్రామంలో ఏంటంటే నాకు అర్థం అవ్వట్లేదు, నోటీసుల మీద నోటీసులు, నోటీసుల మీద నోటీసులు ఇస్తున్నారు. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి ఇలా జరుగుతుంది. ఇందులో దరిద్రం ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డు చైర్మన్లు కానీ వక్ఫ్ బోర్డు మెంబర్స్ కానీ మన రాజమండ్రి వాస్తువులే. ఆయన వాస్తువులు రాజమండ్రి వాస్తువులు అయి ఉండి ఆయన నగరంలోని ఇక్కడ మసీదులు ఆగుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారో నాకు ఏం అర్థం అవుతలేదు. అంటే వీళ్ళు ముస్లింలేనా కాదా? ఫస్ట్ డౌట్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా మసీదు కడుతున్నారంటే అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా వచ్చి మనకి డొనేషన్ ఇస్తున్న ఈ రోజుల్లో కూడాను మన ముస్లింలు అయి ఉండి మసీదును ఆపుతున్నారంటే అసలు వీళ్ళు ముస్లింలేనా? మన జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ఒకటి అడుగుతున్నాను, ఇప్పుడు ముస్లింలు మసీదులు ఆపమని చెప్పేసి ఈయన ఆర్డర్ ఇస్తున్నాడా ముస్లింలకి? లేదు అంటే ఒరే బాబు మీరు మీ జెండాలు ఇచ్చుకొని తిరగండి మీరు వాళ్ళ చుట్టూను, లేదా వాళ్ళందరినీ తీసుకొచ్చి మాలో కలపండి, అప్పుడే మసీదు కట్టడానికి అవకాశం ఉందని అంటున్నారా? ఏంటి అర్థం అవుతలేదు. ఇప్పుడండి ఎవరైనా ఏ పార్టీలోనైనా ఉండొచ్చు, తప్పేం కాదు. కాకపోతే కమ్యూనిటీ అనేది ఒకటి ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. నమాజ్ చదవాలా, మాకు ఐదు పూటలు నమాజ్ కావాలని చెప్పేసి ఇంతమంది వయసు మీద పడ్డ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు మన సుభాన్ భాయ్ గారు ఎక్కడెక్కడి నుంచో సంస్థల్ని మేనేజ్ చేసి అంత దూరం తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వీలైతే సహాయం చేసేలా ఉండాలా, లేకపోతే మానేయండి. అంతేగాని మీరు నోటీసులు ఇప్పించి మా మసీదుని ఆపుతామంటే మేము ఎవరు ఊరుకోమండి ఇక్కడ. ఇది మూడో ఇష్యూ అండి. ఇది రూరల్లో మూడో ఇష్యూ ఇది జరిగింది. మొన్న నావారంలో జరిగింది ఒకటి.
అంతకుముందు కాతేరులో జరిగింది, అప్పుడు కూడా చెప్పామండి. చెప్పిన తర్వాత కూడా ఈ గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు. మైనార్టీలు అంటేనే గవర్నమెంట్కి చిన్న చూపు. కాకపోతే జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ముస్లిమ్స్కి ఏదో చేస్తానని చెప్పేసి మీరు మొదలు పెట్టారు. మీరు లాస్ట్కి చూస్తుంటే మమ్మల్ని ఇంత పొడుగు పెట్టేలా ఉన్నారు. ఖబర్దార్ చెప్తున్నాం, మీకు సిద్ధం అన్నారు. మరి మీరు దేనికి సిద్ధమో తెలీదు. మేమందరూ కలిసి నిజంగా మిమ్మల్ని ఇంటికి పంపించడానికి మేమందరం కట్టుగా సిద్ధపడతామని చెప్పేసి మేము అందరికీ సభాముఖంగా తెలుసుకో తెలియపరుస్తున్నామండి.
మసీదు నిర్మాణం కోసం పది సంవత్సరాలు మట్టి బాధపడుతున్నామండి. ఇళ్లలోనూ గట్టా చదువుకునేవాళ్ళు అండి. ఏదో సుబాన్ గారి దయ వల్ల ఏదో మసీదు కడుతున్నారండి. దాన్ని ఆపటానికి ఎంతోమంది ప్రయత్నిస్తున్నారండి. మా బుళ్ళో కొంతమంది యాకూబానుగా సలీమానుగా ఆపు చేయడానికి మనకి వాళ్ళకి ఏం ద్రోహం చేసి దాన్ని ఏం అడగలేదండి. మేము మసీదు నమాజ్ చేసుకోవడం కోసం, మసీదు నిర్మాణం కోసం మేము పాటలు పడుతున్నామండి. మా సుబ్బాన్ గారు సాయం ఉండి ఏదో ప్రోత్సాహం చేస్తున్నాం. దానికి కూడా అడ్డు చెప్పి మమ్మల్ని ఇలా బాధ పెడతాం పూటపాటుకు. అప్పుడు ఆరు నెలలు మట్టి పని మానేస్తున్నామండి. ఒకనాడు ఉంటే ఒకనాడు ఉండదండి. మాకు పనులు కలిపితే గడదండి గాసం. ఇలాగ ఆపు చేయడం వల్ల మాకు పనులు పోతున్నాయి. ఎవరెవరు వస్తాం, ఏదో బెదిరింతాం, పీకేస్తాం అంటాం. ఏంటండి మాకు ఈ టార్చర్? మాకు ఎన్నాలండి ఇలా బాధపడతాం? కూలి లేకుండా ఉంటున్నామండి. ఒక్కరికి ఇది లేదండి. ఎవరో మామూలుగా పది రూపాయలు తెచ్చి విధానం లేదండి. ఇది పొద్దున్న వెళ్తే సాయంత్రం మాకండి ఏం భోజనాలు గట్రా ఏమి ఉండవండి. పూట పొత్తులే ఉంటే చేస్తున్నామండి ఈ పని. అయినా అడ్డు పెడుతున్నారండి. మేము వాళ్ళకి ఏం అపకారం చేసాము, ఎందుకు ఇస్తున్నారు నోటీసులు, మరి ఏం ఆశించి చేస్తున్నారో తెలియదండి. మా ప్రెసిడెంట్ గారు అయితే సహకరించారండి. ఉన్నవాళ్ళు మరి ఏమిటి అబ్జెక్షన్లో అర్థం కాలేదండి. చెప్పిన ప్రెసిడెంట్ గారు చెప్పినా ఇంట్లో లేదండి. సెక్రటరీ గారు అది రెండు సార్లు వచ్చాడండి సెక్రటరీ గారు. ఎందుకు నోటీసులు ఇవ్వాలో తెలుస్తలేదండి. తప్పులేనంటే మన్నించండి, మాకు సహకరిస్తారని ఆశిస్తున్నామండి.
ఇక్కడ ప్రభుత్వం వారు మా పూర్వీకులకి ఈ వక్ఫ్ బోర్డు ద్వారా దాదాపు ఎకరం పొలం సుమారు ఇవ్వటం జరిగింది.
రెండు వేల ఒకటిలో కూడా డెబ్బై వేలు
ఏమండి, అయితే రెండు వేల సంవత్సరంలో కూడా మన సుబాన్ బాయ్ గారి ద్వారా వక్ఫ్ బోర్డు నుంచి డెబ్బై వేల రూపాయలు మంజూరు చేసి కాంపౌండ్ వాళ్ళు నిర్మించడం జరిగింది. అయితే ఎకరం సుమారు ఉన్నటువంటి స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకోవడం కూడా జరిగింది. అయితే దరిమిలా ఈ ఉన్నటువంటి స్థలాన్నన్నా మనం రక్షించుకోవాలనేటటువంటి ఒక ఉద్దేశంతో అందులోనూ ఇక్కడ ఈ జనాభా పెరుగుతున్నారు, ముస్లిం జనాభా పూర్వకాలం నుంచి ఇప్పటికే దాదాపు పాతిక ముప్పై మంది పెరిగారు. అయితే దానికి మన పెద్ద మసీదు కావాలనేటువంటి సదుద్దేశంతో మేమందరూ కూడా మన సుబాన్ బాయ్ గారి దగ్గరికి వెళ్ళటం, ఆయన మాకు ఎంతో కూడా సహకరించి ఆయన కొన్ని నిధులు తెప్పించి ప్రారంభించడం చేయటం కూడా జరిగింది. అయితే ఇక్కడ జరిగేటటువంటి అభివృద్ధిని యాకూబ్ గారు కానీ లేకపోతే సలీం గారు కానీ కూడా ఈ వార్చలేక ఆయన కలెక్టర్ గారికి పెట్టడం జరిగింది. ఆయన ఎందుకు పెట్టారు అనేది మాకే తెలీదు. ఇప్పుడు ఇది అభివృద్ధి అండి. ఏంటండి ఇక్కడ కబర్ స్థలాన్ని చేర్చి తోర రోడ్డు ఉన్నది, నలుగురు ఇఫ్తార్ విందు చేసుకున్నా ఏమండి, లేకపోతే జనాజా చదువుకున్నా అన్నిటికి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మేము మసీదు నిర్మాణం చేపడితే ఈ ఒక యాకూబ్ గారు ఎక్కడ ఈ గ్రామం కూడా కదండి, ఎక్కడి నుంచో అమలాపురం దగ్గర జనపిల్ల గ్రామం నుంచి ఇక్కడికి ఈ ఒక్క బతుకుదెరి కోసం వచ్చి ఆయన కలెక్టర్ గారికి ఇక్కడ ఆఫీస్ వేయాలి ఈ మసీదు అని చెప్పేసి లెటర్ పెట్టడం జరిగిందండి. ఏం చేతంటే ఇది ఎవరిదే కాదు, ఇది మనం అందరం కలిసి దేవుని ప్రార్థించుకోవటానికి, ధర్మిల ఈ ఒక్క భూమిని కాపాడుకోవటానికి. అయితే ఆయన దురుద్దేశంతో ఆయనకి సలీం గారు కూడా కోఆపరేట్ చేసి వీళ్ళిద్దరూ కలిసి దీన్ని ఆపటానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా మన సర్పంచ్ గారు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అయితే సెక్రటరీ గారు మొన్న ఇరవై తొమ్మిదో తారీఖుని ఒక నోటీస్ ఇచ్చారండి. అదేవిధంగా మేము కట్టడం మానేసాం. మళ్ళా నిన్న మళ్ళా నోటీస్ పంపించారు, మీరు కడతాం మానేయాలంటే ఎందుకు కడతాం మానేయమంటున్నారు? పోనీ మేము ఏమన్నా ఇల్లు కట్టుకుంటున్నామా లేకపోతే షాపింగ్ కాంప్లెక్స్ కట్టిస్తున్నామా ఏంటండి? నలుగురికి ప్రార్థనకే. కానీ ఇది చాలా దురదృష్టమైన సంఘటనగా నేను భావిస్తూ ఒక అందరి సహకారంతో ఇక్కడ మసీదు నిర్మాణం ప్రారంభమాలని, అల్లాహ్ తాలా ఇక్కడ సహాయం చేయాలని, మీ అందరి హృదయాలకే కూడా అల్లాహ్ తాలా ఒక కరుణా కటాక్షం చూపించాలని, మీ అందరి సహకారం దేవుని సహకారంతో ఇక్కడ మసీదు నిర్మాణం కావాలని, మసీదు నిర్మాణంలో ఎదురయ్యేటటువంటి అనర్థాలన్నీ దూరం కావాలని కోరుతూ వాకృద్దవానా అన్న అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.